డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్కి వచ్చిన మీడియా మిత్రులందరికీ అభినందనలు ముఖ్యంగా ట్వంటీ ఎయిత్న దివాళీ ఫెస్టివల్ ఉంది సో దాని గురించి మనం తీసుకుంటున్న ప్రికాషన్స్ గురించి అండ్ అలాగే ప్రజల్లో మేము ఎక్స్పెక్ట్ చేస్తున్న కోఆపరేషన్ గురించి మాట్లాడటానికని మీ మీడియా మిత్రులందరినీ ఇక్కడ ఇవ్వడం జరిగింది మీ అందరికీ తెలుసు మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ ఫైర్ వర్క్స్ గురించి Chala in the district. revenue authorities, police, fire department, under the policy, temperature, narrow at all these manufacturing locations, storage uh, local sites, and uh, sale points. So, in no, three manufacturing locations here. మరియు ఫోర్ స్టోరేజ్ అండ్ సేల్ పాయింట్స్ మీద ఎఫ్ఐఆర్స్ ఇల్లీగల్గా నడుస్తున్నట్లుగా తెలిసింది మనకి సో ఆఫ్టర్ ఇన్స్పెక్షన్స్ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్స్ కూడా మనం చే చేయడం జరిగింది దాంతోపాటు ఇప్పుడు ఎక్కువ కాస్ ముందు వెన్ సేల్ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అక్కడ ఫైర్ సేఫ్టీ రెగ్యులేషన్స్ ఏంటి దాని ప్రకారంగా మీరు అంతా ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ ఉందా అని చూడటము డిస్టెన్స్ బిట్వీన్ ద షాప్స్ ఇవన్నీ చూడటము కూడా మన ఆఫీసర్స్ అందరూ ఇన్స్పెక్షన్స్ చేస్తున్నారు దాని ద్వారా దాని తర్వాతనే లైసెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది ఈ స్టెప్స్ అన్ని చాలా స్ట్రిక్ట్ గా ఫాలో చేయడం జరుగుతుంది ఇన్ దెసిపీ సో ఎక్కడంటే అక్కడ స్మాల్ ఫైర్ ప్లాపర్స్ యూనిట్స్ పెట్టుకోవడానికి లేదు సేల్ యూనిట్స్ పెట్టడానికి లేదు